పరవాడ మండలంలో ఉన్నటువంటి పెదముషిడివాడ పచ్చిక బందలో ఈరోజు దుర్మార్గమైనటువంటి ఒక సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. ఈరోజే మొత్తం ఫార్మా యాజమాన్యాలకు చెందినటువంటి వాటికి ఒక హెచ్చరిక చేస్తున్నాం మేము. ఏంటి అంటే, ఫార్మాలో ఉన్నటువంటి పరిశ్రమల్లో రిక్వైరింగ్ సాల్వెంట్ ఏదైతే వ్యర్థ రసాయనాలు ఉన్నాయో వీటిని తీసుకొచ్చి పచ్చిక బంద అనేటువంటి చెరువులో పెదముషిడి వాళ్ళు ఈరోజు వేసేసారు. దీనివల్ల మొత్తం చెరువులు, కాలువలు, గుంటలు మొత్తం భూగర్భ జలాలు నాశనం అవుతున్నాయి. దీనికి కారణం ఫార్మా యాజమాన్యాలు, రామ్కీ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం. రామ్కీ యాజమాన్యం సక్రమంగా ఏదైతే చెక్ పోస్టులు ఉన్నాయో వాటి నిర్వహణ చేయడం లేదు. చెక్ పోస్టులు వాళ్ళు కుమ్మక్కై ఎప్పటికప్పుడే ఎత్తివేస్తున్నారు. దీనివల్ల బరి తెగించి యాజమాన్యాలు చేస్తున్నటువంటి అకృత్యాలకి రామ్కీ యాజమాన్యం అండగా నిలవడం వల్ల చుట్టూ ఉన్నటువంటి తీవ్రమైన పర్యావరణానికి నష్టం వాటిల్లేటట్లుగా చెరువులు, కాలువలు ఇవన్నిటిలో ఈ రకంగా వదిలేస్తున్నారు. ఒకవైపు మొల్లాడిగడ్డ, మరోవైపు ఉప్పుటేరు, పెద్ద చెరువు, ఊర చెరువు ఇవన్నీ కూడా కాలుష్యానికి గురయ్యాయి. ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి గ్రామాలకు కాకుండా ఇప్పుడు దూరంగా ఉన్నటువంటి ఫార్మా పరిశ్రమకి 8-10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెదముషిడివాడ లాంటి వాటిల్లో కూడా ఈ రకంగా వ్యర్థ రసాయనిక జలాలని పట్టుకెళ్ళి ఆ రకంగా చేస్తూ ఉన్నారు. దీనివల్ల వ్యర్థ రసాయనాలని ఆరు బయట ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా బయటికి తీసుకెళ్ళి వదిలిపెట్టకూడదు. ఈ నిబంధనలు కూడా పూర్తిగా తొంగలో తొక్కి ఈ రకంగా చెరువుల్లో కలపడం అనేటువంటి దుర్మార్గం. దీని మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, అలాగే జిల్లా కలెక్టరు, అలాగే రెవెన్యూ, అన్ని విభాగాలకు చెందినటువంటి పోలీసు వీళ్ళంతా విచారణ చేసి వీటి మీద చర్యలు తీసుకోవాలి. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న రామ్కీ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. ఈ రకంగా వ్యాన్లతో తీసుకెళ్లి అక్కడ డంప్ చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో గుర్తు తెలియని వ్యక్తులుగా ఇప్పుడు పేర్కొనబడతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారణ చేసి బయట పెట్టాలా. ఆ రకంగా చర్యలు తీసుకోవాలా. పర్యావరణాన్ని, ప్రజల ఆరోగ్యాలని, ప్రజల రక్షణ కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలనేసి సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది.